Tandur M L A Manohar Reddy గారు మనతో పాటు ఉన్నారు. ఏదైతే ktr చేసినటువంటి హాట్ కామెంట్స్ ఉన్నాయో వాటి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ పెట్టరాదు.
నమస్తే సార్. సో ఏదైతే ఆ ktr చేసినటువంటి వ్యాఖ్యల్ని మీరు ఎట్లా తీసుకుంటారు సార్?
ktr చేసినటువంటి వా దాంట్లో ఎక్కడ కూడా వాస్తవాలు లేదు. అదే మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళు పది సంవత్సరాలు అధికారంలో ఉండి అధికారం పోయిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలుస్తలేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పిండ్రో ఆరు గ్యారంటీలు అని చెప్పి గౌరవ సోనియా గాంధీ గారు చెప్పిండ్రు. సోనియా గాంధీ గారు ఒకసారి చెప్పిండంటే అది శిలాశాసనంతో సమానం. ఖచ్చితంగా ఆరు గ్యారంటీల్లో ఎంబడే ఇప్పటికీ కూడా బస్సు ఉచిత బస్సు కానివ్వండి చేయడం జరిగింది. ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పిన చేయడం జరిగింది. రెండు వందలకు యూనిట్ల వరకు కరెంటు కరెంట్ ఇస్తామని చెప్పి చేయడం చెప్పడం జరిగింది. రేపే అతి రేపు ట్వంటీ సిక్స్త్ నుంచే రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం. మూడు వేల ఐదు వందలు ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి ఆ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం. రైతు భరోసా రేపు ఇవ్వబోతా ఉన్నాం. అదే కాకుండా ఆ రోజు ఉపాధి నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పినాం వెయ్యి రూపాయలు, అది కూడా రేపు ట్వంటీ సిక్స్త్ నుంచి ఇవ్వబోతా ఉన్నాం. ఏదైతే ఆరు గ్యారంటీలు చెప్పినామో దాంట్లో మ్యాక్సిమం ఇప్పటికే నాలుగు ఐదు గ్యారంటీలు కంప్లీట్ కాబోతా ఉన్నాయి. ఇవన్నీ గ్యారంటీలు చెప్పినాయని కూడా చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళని చెప్పి వాళ్ళకు ఈర్ష్యతోని లేనిపోయిన అబండాలు పార్టీ పైన వేయడం బురద జల్లడం జరుగు చేస్తూ ఉన్నారు.
సో చేవెళ్ళ రైతు ధర్నాలో రుణమాఫీ కాలేదని చెప్పేసి లేడీని కూడా తీసుకొచ్చి బహిరంగంగా అని చెప్తున్నారు, అంటే చేయలేదు అని చెప్పి ఎట్లా ఎట్లా తీసుకోవాలి సార్ ఇవి?
వారి కుటుంబంలోనే రెండు వాళ్ళ అన్నదమ్ములకు ఇద్దరు కొడుకులకు రుణమాఫీ చేయడం జరిగింది. దానికి రేపు ktr గారిని రమ్మని చెప్పండి, ఆ ఇంటికి వెళ్దాము. ఎంతమందికి రుణమాఫీ వచ్చిందో దానికి అదే మా మేము ఇక్కడ నుంచి వారికి సవాల్ విసురుతూ ఉన్నాం. ఆ కుటుంబం దగ్గర పోదాం, రుణమాఫీ వచ్చిందా లేదో తెలుసుకుందాం.
అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నతంగా బతికే వాళ్ళకు కూడా రుణమాఫీలు చేస్తుందా అని చెప్పేసి అంటున్నారు, ఇది అంటే నిజమే అని చెప్పి చెప్తుందా?
అంటే మనం ఆ రోజు ఏదైతే చెప్పున్నామో రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఆ విధంగా చెప్పిన దాని ప్రకారం ఈరోజు రుణమాఫీ చేస్తూ ఉన్నాం. కానీ ఉన్నత వాళ్ళకు లేని వాళ్ళకు అనేది ఉండదు. రుణమాఫీ చేస్తామని చెప్పినాం. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ తీసుకుంటాడు మామూలు స్మాల్ ఫార్మర్ తీసుకుంటారు కనుక వారికి మాత్రమే రుణమాఫీ అవుతా ఉన్నది.
సో రేషన్ కార్డుల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా తీసుకుంటుంది స్టాండ్స్?
ఖచ్చితంగా ఎవరికైతే రేషన్ కార్డు లేదు, గత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన బీఆర్ఎస్ వాళ్ళు చేయలేరు. మన ముఖ్యమంత్రి గారు డిసిషన్ తీసుకున్నారు. ఎవరికైతే రేషన్ కార్డు లేదో, ఎవరైతే బీదలో అతి బీదస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చే ఏర్పాట్లు మేము చేస్తూ ఉన్నాం.
ఏదైతే స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి అవి ఉత్తమ మాటలుగానే ఉంటున్నాయి, ఇంతవరకు దాని ఆచరణ సా మొదలు పెట్టలేదని చెప్పేసి అంటున్నారు. ఎట్లా దీన్ని ఎట్లా తీసుకున్నారు?
అది తప్పు. స్కిల్ యూనివర్సిటీ అనేది ఇక్కడ స్టార్ట్ అయింది. నా కాన్స్టిట్యున్సీలో చెప్తా ఉన్నాను. ఏటీసీ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ద్వారా ఆల్రెడీ వర్క్ అయిపోకుండా వస్తుంది. రేపు మార్చి వరకు బిల్డింగే కంప్లీట్ అయిపోతుంది. క్లాసెస్ కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. నేను ప్రూవ్ చేస్తా, ఎవరు వస్తారో రమ్మని చెప్పండి, నా నియోజకవర్గానికి తీసుకెళ్తా. A T C advance technology centre skill university దానికి సంబంధించినటువంటిది మేము స్టార్ట్ చేయబోతా ఉన్నాం అతి త్వరలోనే. ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను, దేశంలో దాదాపు ఇప్పటికే తెలంగాణలో నలభై ఐదు కాన్స్టిట్యున్సీలలో వర్క్స్ జరుగుతూ ఉన్నది. నలభై ఐదు టాటా కన్సల్టెంట్ ద్వారా skill universities first constituency level head ఆఫీస్లో ఇక్కడ మహేశ్వరం దగ్గర కూడా ఫోర్త్ సిటీలో అక్కడ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అతి త్వరలోనే అది కూడా కంప్లీట్ కాబోతుంది.
సో కేటీఆర్ చేస్తున్న బహిరంగ సవాల్కి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా సమాధానం చెప్పబోతుంది?
ఖచ్చితంగా వారికి ఒకటే మీ ద్వారా మీకు ఒకటే సమాధానం చెప్తున్నా. పది సంవత్సరాల నుంచి రంగారెడ్డి జిల్లాని అత్యంత శిథిల వ్యవస్థకు తీసుకెళ్ళినారు. ఎక్కడ కూడా అభివృద్ధి అనేది రాజధానికి తెలంగాణ మన హైదరాబాద్ రాజధానికి కూతపేట దూరంలో ఉన్నటువంటి వికారాబాద్ జిల్లా అభివృద్ధిలో మాత్రం ఆమడ దూరంలో ఉన్నది. ఎక్కడ కూడా ఇరిగేషన్ ప్రాంతంలో అభివృద్ధి చెందలేదు, రోడ్ల ప్రాంతంలో కూడా అభివృద్ధి చెందలేదు. ఎక్కడ వేసినటువంటి రోడ్లు అదే విధంగా ఉన్నాయి. వాళ్ళు ఏ గ్రామానికి వస్తారో రమ్మనండి, నేను ప్రూవ్ చేస్తా, దీని మీద ఛాలెంజ్ చేస్తా. ఖచ్చితంగా వాళ్ళు ఏ దానికి ఛాలెంజ్కైనా నేను తయారున్నా.
అంటే మేము రాజకీయ సన్యాసం చేస్తాము, హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీలు కానివ్వండి, ప్రభుత్వ పథకాలు కానీ నెరవేరుతాయి అని చెప్తున్నారు. చేపించేంత ఉందా సత్తా?
ఖచ్చితంగా మేము హండ్రెడ్ పర్సెంట్ మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు సక్సెస్ చేస్తాం. వారికి ఎక్కడైనా కానీ మేము వాళ్ళు వాళ్ళు చేయించినటువంటి దానికి సవాల్కి మేము తయా సిద్ధంగా ఉన్నాం.
సో చూశారు కదా, ఖచ్చితంగా మేము వారు ఏదైతే సవాల్ ఇచ్చారో దాన్ని ఖచ్చితంగా మేము తీసుకుంటాము, వారిని సన్యాసం చేపించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆరు గ్యారంటీలను అమలు చేసేటువంటి లక్ష్యమే దిశగా కూడా ముందుకు వెళ్తుంది. కాబట్టి ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోయడం మానుకోవాలి. ఇలా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా వారి మీద ప్రతిచర్యలు ఉంటాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దీన్ని ఎట్లా కూడా వదులుకోదు. ప్రజా సంక్షేమం ముందుకెళ్తున్న నేపథ్యంలో ఇట్లాంటి బురదపోలు మాటలు అయితే చల్లడం మంచిది కాదు. ఖచ్చితంగా వారి సవాల్ని స్వీకరిస్తాం మేము, వారికి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి కూడా తాండూరు mla manohar reddy గారు అయితే చెప్తున్నారు. సో చూడాలి మరి ఇక రాష్ట్ర రాజకీయాల్లో కూడా కొంత విపరీతమైనటువంటి ఇట్లా చర్యలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ సంచలనమైనటువంటి వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ ఎట్లా తిప్పికొడుతుందో ఇవన్నీ కూడా తదుపరి చూడాల్సి ఉంది. సో ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ లోకేష్తో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.